నేను మిమ్మల్ని కొన్ని క్వశ్చన్స్ ఫ్రేమ్ చేద్దామని సర్చ్ చేస్తున్నప్పుడు 555 రూల్ అనేది ఒకటి చూశాను. అంటే ఏంటి 555 రూల్ అనేది? బ్రెస్ట్ మిల్క్లో ఎలా యూస్ చేస్తారు అది?
555 మిల్క్ అనేది బ్రెస్ట్ ఫీడింగ్ మదర్స్ కోసము, బ్రెస్ట్ మిల్క్ని ఎలా స్టోర్ చేయాలి అని. ఇప్పుడు వర్కింగ్ మదర్స్ ఎలా స్టోర్ చేయాలి ఇది.
బ్రెస్ట్ మిల్క్ని ఎలా స్టోర్ చేయాలి?
ఎందుకంటే ఇప్పుడు కొంతమంది వర్కింగ్ మదర్స్ ఉంటారు, వాళ్ళు రోజంతా ఇంట్లో ఉండి పాలు ఇవ్వడం కుదరదు. మరి ఇప్పుడు మా లాంటి వాళ్ళు అనుకోండి, ఇప్పుడు నేను గవర్నమెంట్ జాబ్ ఉన్నాను, నాకు ఒక 3 మంత్స్ గవర్నమెంట్ లీవ్ ఇచ్చింది, తర్వాత నా బేబీకి నేను మిల్క్ ఎట్లా ఇవ్వాలి? నేను I have to go and join. అలాంటప్పుడు బ్రెస్ట్ మిల్క్ని స్టోర్ చేయాలి. దానికి కూడా ఏంటంటే ఏదైనా మిల్క్ అనేది తొందరగా పాడైపోద్ది, మనకు తెలిసిందే కదా. మనం పాల ప్యాకెట్లు ఇవి కొన్నా విరిగిపోవడము, వాసన వచ్చేయడం ఉంటాయి. అంటే దాంట్లో తొందరగా బ్యాక్టీరియా పెరిగే అవకాశం. సో ఎలా స్టోర్ చేయాలి అనేది 555. అంటే ఇప్పుడు రూమ్ టెంపరేచర్ అంటే 5 అవర్స్ రూమ్ టెంపరేచర్లో ఉంచొచ్చు. అంటే ఒక శుద్ధమైన గ్లాస్, అంటే మంచి టంబ్లర్లో, డిస్పోజబుల్ గ్లాసును, లేకపోతే మీరు మంచిగా హాట్ వాటర్లో కడిగిన దాంట్లోనూ మిల్క్ ఎక్స్ట్రాక్ట్ చేసి ఎక్స్ప్రెస్ చేసి 5 అవర్స్ పెట్టి స్పూన్ అండ్ గ్లాస్తో ఇవ్వచ్చు.